శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ. ఏకాదశులలో ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంది. పద్మపురాణంలో ఏకాదశుల కథలు విశేషంగా చెప్పబడి ఉన్నాయి. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో ఏకాదశి ఒక ప్రత్యేకం. ఈనాటి ఈ ప్రత్యేకం అజ ఏకాదశి. విష్ణువు యొక్క అనుగ్రహం కలగాలి అంటే అజ ఏకాదశి నాడు స్వామివారికి ప్రీతికరంగా పసుపు రంగులో ఉండే పుష్పమాలికలను అందించాలి, అలంకరించాలి. స్వామి అనుగ్రహం పొందగోరిన వారు అజ ఏకాదశి అనే ఈ విశేష సందర్భాన్ని పురస్కరించుకొని పాటించవలసిన అజ ఏకాదశికి మాత్రమే ప్రత్యేకమైన నియమాలు విధులలో పసుపు రంగు వస్త్రాన్ని ధరించడం, శంఖముతో స్వామిని అభిషేక సేవ చేయడం, స్వామికి ప్రీతికరంగా తులసి మాలికలను అలాగే పసుపు రంగులో ఉండే పుష్పమాలికలను అలంకరించడం, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రదోష సమయంలో స్మరించడం, శంఖమును అర్హులైనటువంటి వారికి బ్రాహ్మణోత్తములకు పసుపు రంగు వస్త్రముతో కలిపి బహుమానంగా దానంగా అందించడం, యథాశక్తి విష్ణు పురాణమును స్మరించుకోవడం, విష్ణు పురాణాన్ని దానమివ్వడం, అలాగే చిన్నారి బాలబాలికలకు శ్రీమన్నారాయణమూర్తికి వలె నామములతో అలంకరింపజేసి వారికి సారూప్య, సామీప్య, సాలోక్య, సాయుజ్యములు అనే నాలుగు ధర్మాలను బోధించడం, యథాశక్తి మౌన వ్రతాన్ని పాటించడం. ఉదయం నుంచి ఈ వ్రతాలన్నీ కూడా చేస్తూ మాట్లాడవలసి వస్తుంది కదా అనుకుంటే స్వామి నామం తప్ప ఇంకేది పలకకపోవడం, స్వామి కథలు తప్ప లౌకికమైన ఇంకే కథలను స్మరించకపోవడం, యథాశక్తి ఉపవాస వ్రతం పాటించడం తొమ్మిదవ నియమం కాగా, పదవ నియమంగా నేలపైన చాపపరుచుకొని లేదా వస్త్రం పరిచి తలగడ వాడకుండా అరచేతిని నెత్తి కింద తలగడగా పెట్టుకొని నిద్రించడం. ఇవి ప్రధానమైన పది నియమాలు అజ ఏకాదశికి ప్రత్యేకం. స్వామి కరుణ పొందే నిమిత్తమై, అనుగ్రహం పొందే నిమిత్తమై ఉపవాస వ్రతం శ్రేష్టమైనది. సమస్త వ్రతాలలో ఉపవాసం ప్రధానమైనది. ఎందుకంటే పది ఇంద్రియాలు అంటే కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు వెరసి ఈ పది ఇంద్రియాలు ప్రతి వ్యక్తిని లౌకిక విషయాల పట్ల దృష్టి మార్చే విధంగా, మరల్చే విధంగా ప్రబోధం చేస్తూ ఉంటాయి.
ఆకర్షిస్తూ ఉంటాయి. వీటిలో నుంచి బయటపడాలి, శరీరం కృషించాలి. శరీరం అంటేనే శీర్యతే ఇది కృషించేది అని అర్థం. శరీరం బలహీనమవుతుంది ఉపవాసం ఉంటే, కానీ బుద్ధి అతి చాతుర్యంతో ఆలోచనలు చేస్తూ ఉంటుంది. ఈ ఆలోచనలన్నీ కూడా పరాశక్తి వైపు, పరమేశ్వర స్వరూపం వైపు, విశ్వమంతా ఆవరించి ఉన్నటువంటి చైతన్య స్వరూపం వైపు, చైతన్య జ్ఞానాన్ని ఎలా తెలుసుకోవడమా అన్న ఊహ వైపు మరల్చే విధంగా ఉండాలి. విశ్వవ్యాపకశీలత్వాత్ విష్ణునృత్యభిధీయతే కనుక విశ్వమంతా ఆవరించిన ఆ చైతన్య స్వరూపము ఆలయంలో అర్చామూర్తిలో ఎలా ఉన్నదో మనలో కూడా ప్రాణశక్తి రూపంలో ఉన్నది. చరాచర ప్రపంచంలో కదలని కొండ బండలో కూడా ఉన్నది అనే ఊహ మనలో రావాలి. కదలని కొండ బండలో కూడా ప్రాణం ఉన్నదా అంటే ఆ కొండ లేక బండ, రాతి బిడ్డ చల్లటి నీటిలో వేసిన అనంతరం చలువదనం ఆ రాతిని ఆశ్రయిస్తుంది. వేడి నీటిలో వేస్తే ఆ రాయి వేడెక్కుతుంది. శూన్యంలో ఆ రాతిని విసిరివేస్తే భూమి చుట్టూ శూన్యం కనుక పరిభ్రమిస్తూనే ఉంటుంది. చేతిలో ఉంటే ఆయుధంగా మారుతుంది. గంధం పసుపు కుంకుమ బొట్టు పెడితే అర్చామూర్తిగా మారుతుంది. ఏ రూపమైనా పొందేటటువంటి శక్తి ఆ శిలకు ఉన్నప్పుడు ప్రాణం ఉన్న ఈ శిల మరింత అర్థవంతంగా వ్యవహరించాలి. కన్నులు అంటూ ఉన్నవి కనుక స్వామిని చూడాలి, చెవులు అంటూ ఉన్నవి కనుక స్వామి నామాన్ని వినాలి, కంఠం అంటూ ఉన్నది కనుక స్వామి నామాన్ని ఉచ్చరించాలి, దేహం అంటూ ఉన్నది కనుక స్వామి సేవకై వినియోగించాలి. అలాగే ఆలోచనలు అంటూ ఉన్నవి కనుక స్వామి గురించే ఆలోచన చెయ్యాలి. తను హృద్భాషణ సఖ్యమున్ అంటూ పోతనామాత్యుల వారు ఏ విధమైనటువంటి భక్తి మార్గాన్ని బోధించి ఉన్నారో అలాంటి మార్గాన్నే మనం పాటించాలి అంటారు భాగవతోత్తములు. శ్రవణం కీర్తనం విష్ణోస్మరణం పాదసేవనం వందనం అర్చనం దాస్యం సఖ్యం ఆత్మ నివేదనం అనే నవవిధ భక్తి మార్గాలలో అజ ఏకాదశి నాడు తొమ్మిదవది అయినటువంటి ఆత్మ నివేదన, మనస్సును స్వామి పాదాల వద్ద సమర్పించడం అనే మార్గాన్ని అనుసరిద్దాం. అన్ని మార్గాలలో భక్తి మార్గమే శ్రేష్టం. భక్తి మార్గాన్ని అనుసరిద్దాం, స్వామిని అర్చన చేద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.